Nellore జిల్లా రాజకీయాలు మొత్తం సిటీ రూరల్ చుట్టూనే తిరుగుతున్నాయి. అదేంటి, జిల్లా రాజకీయానికి ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఎస్, ఇది నిజమే. విషయానికొస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించి నెల్లూరు సిటీలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఆయన ఆరోగ్యం సరిగా లేదని, చివరికి పోటీ చేసే విషయంలో క్లారిటీ లేదని తెలుగుదేశం పార్టీలోనే చర్చ నడుస్తుంది. ఇదే నిజమైతే తన పంట పండిందని ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఎప్పటినుంచో కలలు కంటున్న కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నారాయణ పక్కనే రెడీగా ఉన్నారు. అయితే ఓడిన చోటే గెలవాలని నారాయణ గట్టి నిర్ణయంతో ఉన్నట్లు సమాచారం. ఇక రూరల్ విషయానికొస్తే 2 సార్లు వరుసగా గెలిచి మూడోసారి విజయం సాధిస్తే తాను ఖచ్చితంగా మంత్రి అవుతానని గంపెడు ఆశతో ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో నుండి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. గతంలో తన సోదరుడు గిరిధర్ రెడ్డి రూరల్ నుండి పోటీలో ఉంటాడని శ్రీధర్ రెడ్డి పబ్లిక్గానే అందరికీ చెప్పారు. పార్టీ మారాక టీడీపీలో ఎంట్రీ ఇచ్చిన తర్వాత తమ్ముణ్ణి పక్కన పెట్టి శ్రీధర్ రెడ్డి ప్రచారం సాగిస్తున్నారు. అయితే కారణం తెలియదు కానీ ఇటీవల కాలంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఫైనల్ గా క్యాండిడేట్ అవుతారని ప్రచారం సాగుతుంది. ఆ విషయంలో అయోమయంలో ఉన్న క్యాడర్ కు శ్రీధర్ రెడ్డి క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఇక వైసీపీ విషయానికి వస్తే కొంత గందరగోళ పరిస్థితి నెలకొని ఉంది. కొంతేముందులే, అడ్జస్ట్మెంట్ ఆఫ్ సీట్స్ విషయంలో పెద్ద మిస్టరీనే సాగుతుంది. వైసీపీలో కొనసాగుతున్న పరిస్థితులను క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, ఉదాహరణకు గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో జిల్లాలో ఉన్న నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలకు సిటీ రూరల్లో ఉన్న ఎమ్మెల్యేలతో మంచి స్నేహపూర్వక సంబంధాలు ఉండేవి. ప్రశాంత వాతావరణంలో రాజకీయాలు నడిచేవి. పాలనా వ్యవస్థ హెడ్ క్వార్టర్స్ లో ఉంటుంది కాబట్టి ఆ సంబంధాలను నాయకులు కొనసాగించేవారు. అయితే వైసీపీలో ఆ పరిస్థితి కొరవడినట్టు కనిపిస్తుంది. చాలా మంది నేతల మధ్య విభేదాలు వైసీపీ ప్రతిష్టను దిగజార్చే కోణంలో నడుస్తున్నాయి. ముఖ్యంగా గొడవలకి గల కారణం ఏంటి అనే విషయం పక్కన పెడితే ఎమ్మెల్యే అనిల్ కి వీపీఆర్ కి మధ్య గొడవ కొనసాగుతుంది. ఇంకా ఆ వార్ రాజీ కాలేదన్న విషయం బహిరంగ రహస్యమే. ఈ కారణంగా పోటీ చేసేందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సుముఖంగా లేరని జరుగుతున్న ప్రచారం తెలిసిందే. మరోవైపు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడబోనని, ఆరోగ్య పరిస్థితులు సహకరించకుంటే పోటీ నుండి వైదొలుగుతాను తప్ప మరో పార్టీలోకి వెళ్లే అవకాశం లేదని ఘంటాపథంగా చెప్పినా, గతంలో ఏపీఆర్ పొలిటికల్ ట్రాక్ చూసి కాబోలు పార్టీ మారే విషయంలో ఆదాలపై ప్రచారం నాన్ స్టాప్ గా సాగుతూనే ఉంది. మరోవైపు వేమిరెడ్డి వైసీపీ నుండి వెళ్లిపోయినా లేక పోటీ చేయకపోయినా ఆదాలను ఎంపీగా పంపించే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్లు కొత్తగా టాక్ నడుస్తుంది. ఒకవేళ ఆదాల ఎంపీగా పోటీ చేస్తే యాదవ కమ్యూనిటీ బలంగా ఉన్న రూరల్లో అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గట్టి క్యాండిడేట్ అవుతారని పార్టీ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. ఒకవేళ ఇదే ప్యాటర్న్ పొలిటికల్ స్టోరీ రన్ అయితే సిటీకి అభ్యర్థి ఎవరు?
అలా కాక అనిల్ సిటీలోనే పోటీ చేస్తే, ఎంపీగా ఆదాల వెళితే రూరల్కి వైసీపీ నుండి ఎవరు పోటీకి దిగుతారు అనేది ప్రశ్న. జిల్లా రాజకీయాలపై మరియు చాలా నియోజకవర్గాల్లోని వర్గాలపై పట్టున్న లీడింగ్ లాయర్ మలిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రత్యక్ష రాజకీయాలకు వస్తారా అనేది పెద్ద క్వశ్చన్ మార్కుగా నిలిచింది. జిల్లా వైసీపీ అగ్రనేతలైన విపిఆర్, ఆదాల వంటి నేతలు చర్చించినప్పటికీ తన మనసులో ఉన్న మాటను మలిరెడ్డి బయట పెట్టలేదని సమాచారం. అయితే శ్రీనివాసులు రెడ్డి సోదరుడు, యూత్ ఐకాన్ గా చెప్పుకునే అడ్వకేట్ మలిరెడ్డి కోటారెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని తన అన్నపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నట్లు చర్చ జరుగుతుంది. మలిరెడ్డి బ్రదర్స్ నిర్ణయంపై సిటీ రూరల్ రాజకీయాల్లో తీవ్ర ప్రభావం ఉంటుందని రాజకీయ మేధావుల అంచనా. అయినా రాజకీయ పరంగా ఎప్పుడూ ఎవరిని కలిసి ముచ్చటించని మలిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆదాలతో కలిసి రెండోసారి చర్చించడం వైసీపీకి శుభ పరిణామంగా రాజకీయ వర్గాల్లో పెద్ద డిస్కషన్ నడుస్తోంది. వారి పూర్తి నిర్ణయం తెలియాలంటే జిల్లా రాజకీయాల్లో ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉన్నట్లు కనిపిస్తుంది. ఏది ఏమైనా వైసీపీ అధిష్టానం ఆదేశిస్తే మలిరెడ్డి పోటీ చేసే అవకాశం ఉంది. అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్సీగా గెలిచి తన క్యాలిబర్ను చాటుకున్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి nellore city టికెట్ కోసం బలంగా ప్రయత్నిస్తున్నట్లు పార్టీ కీలక నేతల నుండి తనకు అందిన సమాచారం మేరకు చంద్రశేఖర్ రెడ్డి వర్గాన్ని సిద్ధం చేస్తున్నట్లు కూడా ప్రచారం సాగుతుంది. మరోవైపు జిల్లా రాజకీయాల్లో మృదు స్వభావి, అన్ని వర్గాలను కలుపుకుని ముందుకు వెళ్తాడు అని పేరు ఉన్న రాష్ట్ర వైసీపీ సేవాదళ అధ్యక్షుడు మాల్యం సుధీర్ రెడ్డి పేరు బలంగా వినిపిస్తుంది. ప్రత్యక్ష రాజకీయాల్లో అనుభవం లేని సుధీర్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేస్తారా అని డౌట్ వచ్చినప్పుడు చేసిన ఎంక్వైరీలో సీఎం జగన్ టేబుల్ పై మాల్యం సుధీర్ రెడ్డి ఫైల్ ఉన్నట్లు సమాచారం. వైసీపీలో జగన్ తీసుకున్న ఇటువంటి నిర్ణయాల కారణంగానే చాలా మంది లీడర్లు ఓవర్ నైట్ ఎమ్మెల్యేలైపోయారనే మాటను కాదనగలమా? జగన్ గుడ్ లుక్స్ లో ఉన్న మాల్యం సుధీర్ రెడ్డిని క్యాండిడేట్ గా డిక్లేర్ చేస్తే ఎవరైనా కాదనగలరా? గత 20 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డితో కలిసి ప్రయాణం సాగిస్తున్న సుధీర్ రెడ్డికి న్యాయం చేయాలని ఆలోచనలో జగన్ ఉన్నట్లు పార్టీ వర్గాలు చెప్పుకొచ్చాయి. ఈ క్రమంలోనే జిల్లా వైసీపీ యువజన అధ్యక్షుడిగా ఉన్న సుధీర్ రెడ్డిని కోటంరెడ్డి బ్రదర్స్ పార్టీ వీడాక ఆ హోదా కల్పించేందుకు రాష్ట్ర సేవాదళ అధ్యక్షుడిగా నియమించినట్లు సమాచారం. నమ్మిన వాళ్లని విడిచిపెట్టే అలవాటు లేని జగన్ మాలెంకు అవకాశం కల్పించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని తెలుస్తుంది. సిటీ రూరల్లో ఎక్కడ అవకాశం వచ్చినా సుధీర్ రెడ్డిని అకామిడేట్ చేసే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు పార్టీ వర్గాలు చెప్పుకొచ్చాయి. ఏది ఏమైనా 2-3 రోజుల్లో జగన్ సమక్షంలో జరిగే నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేల సమావేశంలో ఎవరెవరు ఎక్కడ పోటీ చేస్తారు అనే విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మనం ఎన్ని మాట్లాడుకున్నా, బయట ఎన్ని ప్రచారాలు జరిగినా జిల్లాలోని పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని బలాబలాలను తూకం వేసి ఇరు పార్టీల అధిష్టానాలు నిర్ణయాలు తీసుకుంటాయి. This is Voice 5 editorial head Gadiraju Vinod signing off.